దీపాలను బాగా అలంకరించి శివలింగాకారంలో దీపాలను అమర్చుతారు. అమలాపురంలో బ్రహ్మకుమారి సంస్థ వారు ఒక్క దీపాన్ని వెలిగించడమే కాదు, మనస్సులోని ఆత్మజ్యోతిని గుర్తించడం అని అంటున్నారు స్వరూప అక్కయ్య ఈ మెడిటేషన్లో.
ప్రకాశ స్వరూపాన్ని నేను, ఆత్మను, నేను శాంత స్వరూపాన్ని, ప్రేమ స్వరూపాన్ని, శక్తి స్వరూపాన్ని. నా తండ్రి సర్వశక్తివంతుడు, సర్వేశ్వరుడు, నిరాకారుడు, నా వలె అతి సూక్ష్మ బిందు స్వరూపము, రూపంలో బిందువైన సర్వగుణాల సాగరుడు నా తండ్రి నా ఎదురుగా నా శిరస్సుపై ఉన్నారు. వారి పవిత్ర శక్తి కిరణాలు నాపై పడుతున్నాయి. ఈ పవిత్ర మాసంలో పవిత్రతా సాగరుడు ఈశ్వరుడు తన పవిత్ర కిరణాల్ని నాలో నింపుతూ ఉన్నారు. ఆ పవిత్రతా శక్తి నాలో నిండుతూ నేను ఆత్మను సంపూర్ణ పవిత్రంగా శాంతిగా అవుతున్నాను. నాలో ఉన్న శాంతి, దుఃఖము అంతా తొలగిపోతుంది. భగవంతుని శక్తి నాలో నిండే కొద్దీ నాకు పుణ్యము లభిస్తోంది. నా పాప భారం తగ్గిపోతోంది. నేను తేలికగా సంతోషంగా అవుతున్నాను, ప్రశాంతంగా జీవిస్తున్నాను. ఓం శాంతి శాంతి.